జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై 9న చేపట్టనున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు సిరిసిల్ల మున్సిపల్ ఆఫీస్ ముందు సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నటువంటి కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను రద్దు చేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైతే కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, మరి కార్మికుల పని గంటలు 8 నుంచి 12 గంటలు పెంచుతూ, అదేవిధంగా కార్మికుల సంక్షేమానికి, భద్రతకు సంబంధించినటువంటి అనేక నిబంధనలు ఈ లేబర్ కోడ్ల ద్వారా అమలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మరి ఈ లేబర్ కోడ్లు అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు, హక్కులను పరిరక్షించుకోవడంలో భాగంగా జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. ఇటు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో సిరిసిల్ల మున్సిపల్ కార్మికులతో పాటు కార్మిక వర్గం కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి నిన్నటి రోజున Telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా మరి ప్రభుత్వాలకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని 10 గంటలకు పెంచుతూ, అవసరమైతే 12 గంటలకు కూడా చేయించుకునే విధంగా జీవో నంబర్ 282ను తీసుకొచ్చింది. కాబట్టి వెంటనే ఈ జీవోని రద్దు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో బీజేపీ ప్రభుత్వంపై మరి అనేక విమర్శలు చేస్తూ మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను అమలు చేసే విధంగా నిన్నటికి నిన్న ఈ జీవోని తీసుకొచ్చింది. కాబట్టి వెంటనే ఈ జీవోని రద్దు చేయాలి, కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకుంటే కనుక రాబోయే రోజుల్లో కార్మికుల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము. జూలై 9న జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ద్వారా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మన కార్మిక వర్గం యొక్క మా సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అవసరమైతే కార్మికులందరం కూడా నిరవధిక సమ్మెకి వెళ్ళైనా మా కార్మిక హక్కులను, చట్టాలను కాపాడుకుంటామని, కాపాడుకోవడంలో కార్మికులందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
సిఐటియు సిఐటియు జిందాబాద్.
జిందాబాద్.